హాయ్ అండి, welcome back to my channel. Simple and టేస్టీగా చింత చిగురు పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో దీనికోసం ముందుగా పప్పు తీసుకొని దాన్ని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ ఒక చిన్న tea glass one and half glass పప్పునైతే తీసుకున్నాను. సో దానికి తగ్గట్టు అయితే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. ఒక ఆరేడు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇదైతే ముందుగా కడిగి పెట్టుకున్న చింత చిగురు. సో ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్కి మాకైతే ఇంత క్వాంటిటీ అయితే ఇచ్చారు. సో గుంటూరులో అయితే బాగానే ఇస్తున్నారండి ట్వంటీ రూపీస్కి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని సో ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేశాను. ఫస్ట్ వన్ గ్లాస్ యాడ్ చేశాను, ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ని యాడ్ చేశాను అనమాట. టోటల్గా వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే చూడండి, సో ఎంత బాగా కుక్ అయిందో. సో దీన్ని పప్పు గుత్తితో ఒకసారి మెదుపుకున్న తర్వాత సో దీన్ని అయితే పోపు పెట్టుకోవాలి, అంతే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో పప్పు గుత్తితో మెత్తగా దీన్ని అయితే మెదుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. సో దీనికోసం ముందుగా ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఆనియన్ని కూడా వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు కాలుతుంది.
అలాగే దంచిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఇంగువ, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపుని యాడ్ చేసుకుని సో ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న పప్పులో వేసుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు అనేది రెడీ అయిపోతుంది.
हाँ, दिखता है।
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
कभी दर्द होता।
వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని సో తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. సో మీరు ఈ విధంగానే ట్రై చేస్తారా? కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని subscribe. Thank you, bye bye.